అక్కడ పాఠశాలలో
పుణ్యవంతులు, శ్రేష్టవంతులు, సౌమ్యులు, పరమజ్ఞానులు, శంకర సాక్షాత్ శంకర స్వరూపులు, శంకరాచార్యులే శారదారూప స్వరూపులైనటువంటి విధుశేఖర స్వామీజీ ఎటున్నారండి?
పాఠశాల శంకర్ గారే
ఎటు పక్క ఉన్నారు? వీడికి తెలీదా? సాక్షాత్తు విధుశేఖర స్వామీజీని మరి చూడటం అంటే సాక్షాత్తు మనకి ఎన్నో జన్మల
ఇక్కడ వస్తారంట. ఇక్కడ వెళ్ళి తీసుకుందామా? అవి కిధర్
అటు అటు వెళ్ళొద్దామండి. ఏమండి, మన తెలుగు వాళ్ళు ఎవరు ఉండరండి, దా మనం వెళ్ళేసి వచ్చేద్దాం.
हाँ, ఇంటికి వెళ్ళారంటండి ఎవరో ఇంటికి.
అవునండి, ఇక్కడ మన తెలుగు వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని కనిపించుతాయి. చాలా అద్భుతంగా మరి స్వామీజీ విధుశేఖరానంద భారతి స్వామీజీ వారిని కలవడానికి, వారి దర్శనం కోసం మరి ఈ రాత్రి సమయాల్లో ఈ కాశీ నగరాల్లో అదిగో శ్రీకాంత్ గారు, శ్రేయ, వెనకమాల కాశీషు, ఆశీషు, ఇదిగో ఇట్లా మీ విజయ్తో ఈ కాశీ సందుల్లో ఈ వీధుల్లో మరి తిరగలేక సాయంత్రం పూట ఎంతో ప్రయాసపడుతున్నాం. ఇదంతా ఎందుకంటే శంకరాచార్యుల వారి దర్శనం కోసం.
గురునామ దర్శనం దుర్లభం,
ఇప్పుడు ఎన్నా చదువుతున్నారు, ఇంత ఎంఏలు చేస్తున్నారు, పిహెచ్డీలు చేస్తున్నారు, అయినా ఇంక మీ గురువులు ఏంట్రా మీ శ్రాద్ధం అనుకుంటారేమో. కానీ సనాతన ధర్మం ఈ రకంగా ఉందంటే దానికి కారణమైనటువంటి సద్గురువులు, సన్మూర్తులు, వారు చేసేటువంటి పనుల వల్లే, మన ధర్మరక్షణ వల్లే.
ధర్మరక్షణ వల్లే
మనం కేవలం యూనివర్సిటీలో కూర్చొని చక్కగా మూడు పూటలు తింటూ ఏదో వాళ్ళు చెప్పింది చదివి ఓ సర్టిఫికేట్ తెచ్చుకున్నంత ఈజీ కాదు.
వారు చెప్పింది మనం రాసి మార్క్స్ తీసుకుని సర్టిఫికెట్లు తీసుకుని.
ఇవన్నీ చాలా కఠినమైనటువంటి మార్గాలు. వాటినన్నిటిని అధిరోహించాలంటే కాస్త పెనెన్స్ కూడా కావాలంటారు. Penance is the most powerful then the practiceness makes man perfect అని ఇంగ్లీష్లో ఒక సామెత. అంటే పెనెన్స్ అంటే penance is nothing but the వ్యాయామం, సాధన. సాధనాత్ సాధ్యతే సర్వం అనే విధంగా ఆ సాధన, ఆ తపస్సు బలమే మనిషిని ఉత్తముడినిగా తయారు చేస్తుంది. మరి అటువంటి సాధనా బలంలోనే ఉత్తమోత్తములైనటువంటి స్థితిలో సాధించినటువంటి గురువుల్ని దర్శించటంలో మన జీవితంలో చేసుకున్నటువంటి కాస్త ప్రారబ్ధం ఏమైనా ఉంటే అది తొలగిపోయే అవకాశం ఉంటుందని మరి దైవులు. ఆ క్షణమాత్ర దర్శనం, క్షణమాత్ర దర్శనం సర్వపాప నాశనం అని చాలా అదృష్టం కానీ చాలా ఇది ఉంటే తప్ప మనం ఇదంతా కూడా చూడలేం. కాబట్టి ఈరోజు అక్కడికి వెళ్ళి స్వామివారి దర్శనం చేసుకొని మళ్ళీ మీ అందరికీ మేము కలుస్తాం. నమః పార్వతీపతే హర హర మహాదేవ్.